నెల్లూరు నగరంలో గత సంవత్సరం జరిగిన వినాయక చవితి ఉత్సవాలలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన లంబోదర గణేష్ సెంటర్ రెండు వేల ఇరవై ఐదు ఉత్సవాలకు సిద్ధం కానుంది. మండపం ఏర్పాటు చేసే ప్రాంతంలో శాస్త్రోక్తంగా గుంజను నాటి లాంఛనంగా పనులను ప్రారంభించారు. లంబోదర గణేష్ సెంటర్ ఉత్సవ నిర్వాహకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, కమిటీ సభ్యులు ప్రత్యేక పూజలు చేసి పనులకు శ్రీకారం చుట్టారు. గతం కంటే మెరుగ్గా ఉత్సవాలు నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు నిర్వాహకులు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు రెండవ సంవత్సరం పుట్టి మహోత్సవ ఆహ్వాన పత్రాన్ని ఇప్పటికే నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా అందిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీ ఐదు రోజులు లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ వినాయక చవితి వేడుకలు జరుగుతాయి. ఈసారి మనం మొన్న విలేకరుల సమావేశం పెట్టి ఐదు రోజుల పాటు ఏం చేయబోతున్నాం, నెల్లూరు చరిత్రలో ఎన్నడూ ఎవరు ఏ కమిటీ కూడా చేయలేనటువంటి అనేక కార్యక్రమాలకు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. అవన్నీ కూడా ఏదైతే మనం ప్రారంభించబోయే సెట్టు మినిమం ఇరవై రోజులు, అంటే ఈరోజు నాలుగో తేదీ ఇరవై ఏడు అంటే ఇరవై మూడు రోజులు, ఇరవై మూడు రోజుల పాటు ఇక్కడ ప్రతిరోజు కూడా ఇరవై నుంచి ముప్పై మంది ఈరోజు శ్రామికులు, కర్షకులు వాళ్ళందరూ కూడా పని చేస్తే తప్ప ఆ సెట్టింగ్ని వేయలేని పరిస్థితి. అందుకని ఈ రోజు నుంచే గుంజనాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ రోజు నుంచే లంబోదర గణేష్ సెంటర్లో లంబోదరుడి ఉత్సవానికి ప్రారంభమయ్యే పనులన్నీ కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి.
ఈ కార్యక్రమం దాదాపు ఐదు రోజులు మాత్రమే జరగనుందున నెల్లూరులోని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఈ వినూత్నంగా మేము మేము కొల కొలపబోయే ఈ ఈ వినాయకుడిని అందరూ సందర్శించి స్వామివారి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇరవై రోజులు ముందుగానే మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి కావాల్సిన జాగ్రత్తలన్నీ పూర్తిగా మేమే తీసుకున్నాం. ట్రాఫిక్ కానీ స్థానికులకు కానీ ఎటువంటి అవాంత ఎటువంటి అవాంతరాలు జరగకుండా, ట్రాఫిక్ ఎటువంటి ఎటు ఎక్కడ మేము ట్రాఫిక్ని ఆపడం కానీ లేదా ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ ఏమి లేకుండా దానికి ఏమేం కావాలో ముందుగానే మేము కమిటీ వాళ్ళందరం కూర్చొని మాట్లాడుకొని ట్రాఫిక్ పోలీసులు కూడా మాట్లాడి ఇరవై రోజుల ముందే మేము పనులు స్టార్ట్ చేసినా కూడా స్థానికంగా ఇక్కడ ఉన్న నివాసితులు కానీ ఎటువంటి ఎటువంటిది ఏమీ ఇబ్బంది లేకుండా చూసుకో చూసుకుంటాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు dress material pi up to thirty percent వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.